లక్షల కోట్లు దోచుకున్నారని. ఇప్పుడు వారు మంచివారుగా అవడానికి కారణం ఏంటి? ఆ లక్షల కోట్లు ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏమైనా తిరిగి ఇచ్చారా? వాళ్ళు ఇచ్చిన దాఖలాలు. పోనీ మీరు చెప్తుంటారు లక్షల లక్షల కోట్లు నేను దానాలు చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు మీ జేబులో నుంచి ఎప్పుడైనా తీసి దానం చేశారని. నేను అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ రోజైనా లక్షల లక్షల కోట్లు దానాలు చేశారా? మరి అలాంటి దానం చేయని ప్రభుత్వం, అలాంటి దానం చేయని టీడీపీ తోటి మీరు ఎందుకు నడవాలనుకుంటున్నారు? ఈరోజు రంగా గారి వర్ధంతి, రంగా గారు చనిపోయిన రోజు చాలా బాధాకరమైన విషయం. రంగా గారిని చంపినటువంటి టీడీపీకి వ్యతిరేకంగా ఉండేవాళ్లే జనసేనలో ఉండే వ్యక్తులు అందరూ కూడా. ఈ రోజున రంగా గారి ఆత్మ క్షోభిస్తుంది. ఎందుకంటే రంగా గారిని నరికి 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 చంపిన నా కొడుకులకి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి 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 కొట్టగలిగే మగాడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. అందుకు నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని కోరుకుంటున్నాను. ఎవరైతే జనసేనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ ఓటేయాలి. వాస్తవంగా రంగా గారిని ఎవరైతే చంపారో వాళ్ళని తరిమి కొట్టవలసిన బాధ్యత జనసేన పార్టీది. అలాంటిది జనసేన పార్టీ దాని రంగా గారి హత్యని ఏదైతే భుజాన వేసుకొని మోయలేకపోయిందో ఆ రంగా గారి ఆత్మ క్షోభిస్తుంది. కాబట్టి ఈ రోజున మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ టీడీపీ అండ్కో బ్యాచ్ రాష్ట్రం దాటిపోవటమా, కాముగా కూర్చోవటమా జరిగింది. రంగా గారిని చంపిన వ్యక్తితోటి నీకు సోమాసం. ముద్రగడ పద్మనాభం గారు రంగా గారి తర్వాత కాస్త కూస్తో ఆ స్థాయి పేరు సంపాదించుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని హౌస్ అరెస్టులు చేసి అమ్మ నా బూతులు తిట్టి ఆయన ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటే ఆయన ఏడ్చుకుంటూ అన్నం ప్లేట్లు, స్పూన్లు, గెరెట్లు పెట్టుకొని కొట్టుకుంటే ఆ రోజు పైశాచిక ఆనందంతో నువ్వు కూడా విర్రవీగావు. ఎందుకంటానంటే ఆ రోజు చిరంజీవి గారు వీళ్ళందరూ వచ్చి పరామర్శించారు. పరామర్శించి చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తున్నది తప్పు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే వాయిస్ మీకు ఇవ్వకపోతే మీరు ఎంత బాధపడేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారు, కానీ ఈ రోజున మీరు హౌస్ అరెస్ట్ చేయడం చాలా తప్పు అని మాట్లాడి వెళ్ళారు. కనీసం నువ్వు కాకినాడో రాజమండ్రో ఏదో ప్రోగ్రాంకి వస్తే మీడియా వాళ్ళు ప్రశ్నించారు, ముద్రగడ గారి అంశం మీద మాట్లాడినంటే నేను వచ్చింది ఆ అంశం కాదు, నేను వేరే అంశం మీద వచ్చాను కాబట్టి నేను ఆ అంశం గురించి మాట్లాడతాను, నేను ముద్రగడ గారి అంశం మీద వస్తే నేను మాట్లాడతానని చెప్పిన సిగ్గులేని నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అసలు పవన్ కళ్యాణ్ గారు నాకు ఇప్పటికీ డౌటు, కాపా కాదా? వేరే కమ్యూనిటీ వాళ్ళ వేరే కమ్యూనిటీలో ఉండి అనుకోకుండా హీరో స్థాయి రావటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది తెలిసి తెలియని వ్యక్తులు భుజానికి ఎత్తుకోవటం వల్ల ఈయన కాపోయినట్టు నాకు తెలుస్తుంది తప్ప ఈయనకి నిజంగా ఒరిజినాలిటీ లేదు అనేది నా భావన. ఎందుకు నేను ఆ మాట అంటానంటే, మా ఇంటి పేరు చెన్న, మా అమ్మ వాళ్ళ పుట్టింటి పేరు తోట.
మా అమ్మమ్మ వాళ్ళ పుట్టింటి పేరు చెన్నంశెట్టి. ఈ విధంగా ఒక క్లారిటీ ఉంది మాకు. నువ్వు ఇప్పటికీ అంటే నేను మీరు కాదు అని నేను చెప్పట్లేదు, మీరే చెప్పారు. మాది రెల్లు కులం అన్నది మీరే, మా అమ్మ గాజుల బలిజ అన్నది మీరే, నాకు కమ్యూనిటీయే లేదు అన్నది మీరే, అందుకని చెబుతున్నా. కానీ ఓట్ల విషయంలోకి వచ్చేసరికి రాజమండ్రిలో ఒక సభ పెట్టి మీరు మాట్లాడిన మాటలేంటి? కాపు పెద్దలందరూ ఏకతాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు భుజాన్ని ఎత్తుకోవాలని చెప్పారే. సిగ్గులేని మనిషి మీరు. మిమ్మల్ని ఏమని చెప్పాలి మీ గురించి ఇంకా? అటు రంగా గారిని చంపి కాపులు ఎవరైతే ఉన్నారో టీడీపీ అనుకో వాళ్ళు మొదటి నుంచి కనీసం నువ్వు అన్నావు చూడు, మీరు బాలకృష్ణ గారు అన్నారు అలగా జనం అని. ఆ అలగా జనం ఎప్పుడూ వాళ్ళకి వ్యతిరేకంగానే ఉన్నారు. ఆ అలగా జనాన్ని ఎప్పుడూ వాళ్ళు అలగా జనంగానే చూస్తున్నారు. కానీ ఈ రోజున మీ అవసరానికి మీరు అమ్ముడు పోయారంటే తప్పే ఉంది, ప్యాకేజీ తీసుకున్నారంటే తప్పే ఉంది, జీతగాడు అంటే తప్పే ఉంది. 2019కి ముందు దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు 2019 తర్వాత ఎలా మంచివాడయ్యాడో నాకు అర్థం కావట్లేదు. దానికి మీ దగ్గర ఏమన్నా సొల్యూషన్ ఉంటే వివరించండి. మీరు ఇప్పుడు చెప్పండి, మీరు అమ్ముడు పోయారా లేదా? ఇప్పుడు చెప్పండి, మీరు జీతగాడా కాదా? ఇప్పుడు చెప్పండి, మీరు ప్యాకేజ్ తీసుకున్నారా లేదా? మీరేమంటారు? ప్యాకేజీ తీసుకున్నాడు అని నిరూపించే వాళ్ళు రాండి, నేను తీసుకుండగా చూసేవాడు రాండి, లేదంటే చెప్పు తీసుకొని కొడతా అంటున్నారు. ఒకటే గుర్తుంచుకోవాలి పవన్ కళ్యాణ్ గారు, భార్యాభర్తలు సంసారం చేసుకుంటారు, గది లోపల, గది బయట చేసుకోరు. అంత మాత్రాన గది లోపల ఉండి మేము సంసారం చేసుకోలేదంటే నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మీరే అన్నారు 2019కి ముందు నేను చంద్రబాబు నాయుడు గారు పడక గదిలో మంచం మీద కూర్చొని నేను వయ్యారంగా చంద్రబాబు నాయుడు గారికి చిలకలు చుట్టి నోట్లో పెడతా ఉన్నాను. ఆయన చిలిపిగా కొరుకుతూ తిన్నాడు. ఆ గదిలో విషయాన్ని బయట పెట్టాడు చంద్రబాబు నాయుడు అని చెప్పావే. ఈ రోజున మరలా నువ్వు సీఎం సీటు గురించి మాట్లాడితే మేమిద్దరం పడక గదిలో మంచం మీద మాట్లాడుకుంటాము అని చెప్తున్నావే, సిగ్గులేదా? నిన్ను నమ్మి వచ్చిన వర్గం అనుకో, అభిమానులు అనుకో, వారికి ఏ సమాధానం చెప్తావు? వాళ్ళు నిన్ను సీఎం చేయాలనుకుంటుంటే నువ్వు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనుకుంటున్నావు.